హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం శనగపప్పు మినపప్పు వడలు ఏ విధంగా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాం. ఒక గంట ముందు శనగపప్పు మినపప్పుని ఒకటే లెవెల్ తీసుకొని నానబెట్టుకోవాలి. నానిన తర్వాత ఈ విధంగా మనం బరక బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం తగినంత కారం వేసుకుందాం. తగినంత పచ్చి కారం, కొత్తిమీర, ఉల్లిగడ్డ, జీలకర్ర, నువ్వులు, ఉప్పు వేసి కలుపుకుందాం. మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత వడలు ప్రిపేర్ చేసుకుందాం. ఈ విధంగా మనం చేతికి కొంచెం వాటర్ అప్లై చేసుకొని పిండిని ప్రెస్ చేసుకొని ఆయిల్లో వేసేసుకోవాలి. వీటిని బాగా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. వడలు ప్రిపేర్ అయిపోయాయి. మేము చేసిన విధానం కనుక నచ్చితే లైక్ చేయండి.